రంజాన్లో తరావీ చేశారండి, రంజాన్లో తహజ్జుద్ చేశారు, కానీ అపశకునంపై నమ్మకం పెట్టుకున్నారు. నల్లటి పిల్లొచ్చింది, నల్లటి కుక్కొచ్చింది, నాకు తుమ్మొచ్చింది, విధవ స్త్రీ వచ్చింది, నా పని అవ్వదు అని ఎవడైతే నమ్మకం ఉన్నాయా లేవా? ఇలాంటి విషయాలు ఉన్నాయా? ఇంకా ఉన్నాయా? మరి ఎలా ముస్లింలండి మనం? ఏ ఈ విషయాల నుండి ఎందుకు బయటకి రా- నాకు చెప్పండి కారణం. ఈ విషయాల నుండి మనం ఎందుకు బయటకి రాలేకపోతున్నాం? మనం అల్లాహ్ను నమ్ముకున్నామండి, మనం మనిషిని నమ్మలేదు. మనం అల్లా తాలాపై ఇబాదత్ పెట్టుకున్నాం. ఎంత గొప్ప తౌహీద్ ప్రియులారా! ఈ తౌహీదు కోసం సహబాలు తమ శరీరాలను ముక్కలు చేసుకోవటానికి ఇష్టపడ్డారే. ఈ తౌహీదు కోసం సహబాలు చనిపోవటానికి సిద్ధపడిపోయారే. మరి మనమేంటి ప్రియులారా, ఇంత గొప్ప తౌహీదును, ఇంత పెద్ద అల్లాహ్పై నమ్మకాన్ని విడిచిపెట్టుకొని చిన్న చిన్న విషయాల కోసం షిర్కు పనులు చేస్తూ ఆఖిరత్ను నష్టపరుచుకుంటున్నాం. నాకు బాధ అనిపిస్తుంది నా సోదర సమాజమా, ఎలా చెప్పను? మీ ఇంటికి వచ్చి చెప్పంటారా ఎవరైతే ఈ షిర్క్ పనులు చేస్తున్నారో? అల్లాహ్ అక్బర్. ఎలా చెప్పాలి? మీ చేతులు పట్టుకొని చెప్పాలా? మీ కాళ్ళు పట్టుకొని చెప్పాలా? అరే, ఇంత గొప్ప జీవన విధానాన్ని అల్లాహ్ మనకి ప్రసాదించాడండి. ఇంత గొప్ప జీవన విధానాన్ని విడిచిపెట్టుకొని మనం ప్రతి విషయానికి ఈ షిరుకులో బిదాతులో ఉంటే మనం ముస్లిముగా జీవించి లాభము లేదు ప్రియులారా. మన ఆఖిరత్లో ఎలాంటి స్వర్గపు సువాసన కూడా మనం పొందలేము సోదరులారా. కాబట్టి నేను మీతో అభ్యర్థిస్తున్నాను, నమ్మకం అల్లాహ్పై పెట్టండి సోదరులారా. తాఫీజులపై నమ్మకాలు ఉంటే దాన్ని తీసేయండి. పిల్లలు ఎవరైతే మాషాల్లా యువకులు కూర్చున్నారో, మీ తల్లి తండ్రి గనక మీతో షిర్క్ చేయిస్తే మీరు వారించాలి. అమ్మా, నేను అల్లాహతో ప్రార్థిస్తాను. ఏ అల్లాహ్ తాలా మన దువా వినడా? ఏం కావాలి? జకరియా ప్రవక్తకు సంతానం కలగలేదు. ఎప్పటి వరకు? జకరియా ప్రవక్త యొక్క తల వెంట్రుకలు పండిపోయిన వరకు, ఎముకలు బలహీన పడిపోయిన వరకు, భార్య గొడ్రాలిగా మారిపోయింది, పిల్లలు కలగలేదు. జకరియా అల్లాతో దువా చేశారు, అల్లా ఒక్క కొడుకును ప్రసాదించల్లా, నాకు భయం వేస్తుంది, నా జాతి వారు నేను చనిపోతే షిర్కు చేస్తారేమోనని. జకరియా ప్రవక్తగా ఉన్నంత వరకు ఆయన సత్యాన్ని బోధించాడు. జకరియా చనిపోయిన తరువాత ఒకవేళ వారి యొక్క ఉమ్మత్, వారి సంఘం మార్గభ్రష్టత్వంలోకి వెళ్ళిపోతుందేమోనని జకరియా అల్లాతో ప్రార్థించారు. అల్లే అల్లా, قال రబ్బీ ఇన్నీ వహనల్ అజ్ము మిన్నీ వష్తఅల రఅసు షైబా. అల్లా, నా తల వెంట్రుకలు పండిపోయాయి, నా భార్య చూస్తే గొడ్రాలు, నా ఎముకలు బలహీన పడిపోయాయి, అల్లా ఒక కొడుకుని వల్ల అని దువా చేశారు. అల్లా చెప్పాడా, జకరియా ఎల్లు నిమ్మకాయ నమ్ముకో, ఒక తావీస్ కట్టుకో, నీ కొడుకులు అయిపోతారని చెప్పాడా అల్లా? చెప్పండి, అల్లా చెప్పాడా తావీస్ కట్టుకో అని? అల్లా అన్నాడు, యా జకరియా ఇన్నా నుబష్షిరుక బిగులామిన్ ఇస్ముహు యహ్యా. జకరియా దువా చేశారు. అల్లా అన్నాడు, జకరియా నీకు యహ్యా అనే కొడుకు పుడతాడయ్యా. సుబ్హానల్లా. జకరియా కంగారు పడ్డారు, అల్లా నాకెలా కొడుకు పుడతాడు? నా ఎముకలు చూస్తే బలహీన పడిపోయాయి, నా భార్య చూస్తే గొడ్రాలు, నా కొడుకు పుడతాడా? జకరియా, నువ్వు ప్రపంచంలో పుట్టక ముందు నువ్వు ఉన్నావా? ఎలాగైతే నువ్వు లేవో ఇప్పుడు లేని కొడుకు పుడతాడయ్యా, నేను ఇస్తాను. అల్లాహ్ తాలా ఇచ్చాడు. అలాంటి అల్లాహ్ మన దగ్గర ఉన్నాడు ప్రియులారా. సుబ్హానల్లా, అంత గొప్ప అల్లాహ్ సుబ్హానహు వ తాలాను పెట్టుకొని మనం ఏం చేస్తున్నాం? అంత గొప్ప అల్లాహ్ తాలాతో షిర్క్ చేస్తున్నాం. ఇది తగునా మనకు ప్రియులారా? ఆలోచించండి. ఏం దువా? ఇబ్రాహీం అలైహిస్సలాం అగ్నిలో నిలబడ్డారు. అవిశ్వాసులు ఇబ్రాహీం అలైహిస్సలాంను అగ్నిలో వేశారు. ఏ ఇబ్రాహీం అలైహిస్సలాం భయపడిపోయారా? అల్లాహ్ తాలా ఇబ్రాహీం అలైహిస్సలాం కోసం అగ్నిని చల్లగా మార్చేశాడు. అల్లాహ్ అన్నాడు, ఏమన్నాడు? యా నారు కూని బరదం వసలామన్ అలా ఇబ్రాహీం. ఓ అగ్ని, నువ్వు ఇబ్రాహీము కోసం చల్లగా మారిపో. ఇబ్రాహీం అలైహిస్సలాం అగ్నిలో పడిపోయి ఏ తాయెత్తు కట్టుకోలేదే, అల్లాహ్పై నమ్మకం పెట్టుకున్నారు. ఈరోజు అలాంటి నమ్మకం మనపై మనలో ఎందుకు రావటం లేదు? అలాంటి నమ్మకం గనక మనపై వస్తే, అలాంటి నమ్మకం మన జీవితాల్లో వస్తే సుబ్హానల్లా, మనం ఇస్లాం యొక్క మాధుర్యాన్ని చూసేస్తాం. ఇస్లాం యొక్క ఒరిజినల్ మాధుర్యం ఎలా ఉంటుంది, సహబాలు మరియు ప్రవక్త వారు అల్లాహ్ కోసం ఏ విధంగా జీవించారో అలా జీవించగలం. కాబట్టి ఇన్షాల్లా చెప్పండి, మన జీవితాల నుండి తావీజులు వెళ్ళిపోతాయి. ఇన్షాల్లా చెప్పండి, వెళ్ళిపోవాలి పూర్తిగా. తావీజు ఏంటండి? పది రూపాయలు తాడండి. పది రూపాయలు తాడు కావాలా? విశ్వాన్ని సృష్టించిన అల్లాహ్ కావాలా? పది రూపాయలు తాడండి, పది రూపాయల తాడు విశ్వానికి యజమాని అల్లాహ్ తాలా. పది రూపాయల తాడు బదులుగా అల్లాహ్ నమ్మేస్తున్నాం. మరి ఆఖిరత్లో అల్లాహకు సమాధానం ఏం చెప్తాం? అల్లాహకు ఏ ముఖం చూపిస్తాం? అల్లాహ్ అక్బర్, ఇంత గొప్పగా మనల్ని సృష్టించిన అల్లాహ్ను విడిచిపెట్టి ఒకరు పది రూపాయల తాడు కోసం అల్లాహ్ను విడిచిపెట్టేస్తున్నామే, ఇది మంచి పద్ధతి కాదు. ఒక నిమ్మకాయ కోసం అల్లాహ్ తాలాను పక్కన పెట్టేస్తున్నామే, ఇది ఎక్కడి విషయం? అంశం మనం మాట్లాడుకుంటూ పోతే విషయాలు చాలా ఉంటాయి సోదరులారా. కానీ మనము గనక ఇలా షిర్క్ చేస్తూ పోయినట్లయితే అది మనల్ని ఆఖిరత్లో అల్లాహ్ వద్ద చాలా నష్టపోయే వారిలో చేర్చేస్తుంది. ఖైర్, మొదటి మాట పెద్ద షిర్క్ చేయకూడదు. రెండవ మాట చిన్న షిర్క్ చేయకూడదు. చిన్న షిర్కులో అల్లాహపై మాత్రమే ప్రమాణము చేయాలి, అల్లాహ్ తప్ప ఇతరులపై ప్రమాణము చేయకూడదు. ఒకవేళ దుమ్మొస్తే, పలమారితే ఎవరో జ్ఞాపకం చేసుకుంటున్నారు అన్న మాట చెప్పకూడదు. ఎవరి కోసమైనా మాట్లాడుకుంటే వారు కనిపిస్తే మీకు నూరేళ్ళండి మీకోసం మాట్లాడుకుంటున్నాం చెప్పకూడదు. ఫలానా చవితండి వర్షం పడుతుంది అని చెప్పకూడదు. ఇవన్నీ షిర్క్ మాటలు. ఇన్షాల్లా విడిచిపెట్టేద్దాం. వస్తుంటాయి. సాధారణంగా మనమున్న సొసైటీ ఏంటంటే ఆ విధంగా మనల్ని ఇంజెక్ట్ చేస్తుంది. అయినా మనం చెప్పకూడదు, అయినా మనం చెప్పకూడదు. ఆ తర్వాత ప్రదర్శన బుద్ధి కూడా మన జీవితాలలో సుబ్హానల్లాహ్ సత్కార్యాలు నాశనం చేసేస్తుంది. ఇక సత్కార్యాలను నాశనం చేసి మనల్ని నష్టపోయే వారిలో చేర్చే అంశం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం విధానానికి వ్యతిరేకంగా వెళ్ళటం. ఏ మనిషి అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సున్నతుకు వ్యతిరేకంగా వెళ్తాడో వాడు నరకానికి వెళ్ళిపోతాడు. ప్రవక్త ఏమన్నారు? కుల్లు ఉమ్మతి యద్ఖులూనల్ జన్న ఇల్లా మన్ అబా. ప్రవక్త అన్నారు, నా ఉమ్మత్, నా అనుసర సమాజం అంతా స్వర్గంలోకి వెళ్ళిపోతారు. వెళ్దాం వద్దా? నమ్మకం ఉందా ఇస్లాంపై మనకి? ఉంది కదా, అల్హమ్దులిల్లా. అసలు వద్దు గురుగారు మాకు అని చెప్పేద్దామా? అల్లాహు అక్బర్. కుల్లు ఉమ్మతి యద్ఖులూనల్ జన్న, నా ఉమ్మత్ మొత్తం స్వర్గంలోకి వెళ్తుంది. ఇల్లా మన్ అబా, ఎవరైతే తిరస్కరించారో. ఖాలు యా రసూలల్లా మన్ యబా, ప్రవక్త ఎవరు తిరస్కరించారు? తిరస్కరించిన వారు ఎవరు ప్రవక్త అని ప్రవక్తను ప్రశ్నించారు. దానికి ప్రవక్త ఏమన్నారు? మన్ అతాఅని దఖలల్ జన్నా, ఎవరైతే నన్ను అనుసరిస్తాడో వాడు స్వర్గంలోకి వెళ్తాడు. మన్ అసాని ఫకద్ అబా, ఎవరైతే నా విధానాన్ని తిరస్కరిస్తాడో వాడు నన్ను తిరస్కరించినట్టే. ఇప్పుడు మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క విధానంపై ఎంతవరకు ఉన్నాం? ఇప్పుడు పుట్టినప్పటి నుండి ప్రపంచములో తల్లి గర్భము నుండి బయటకి వచ్చినప్పటి నుండి సమాధిలోకి వెళ్ళేంత వరకు ప్రవక్త జీవన విధానాన్ని బోధించారా లేదా? ప్రవక్త పుట్టాడు, ఆ ప్రపంచంలో వచ్చిన వెంటనే ఆ శిశువు చెవిలో అజాన్ ఇవ్వాలి. ఖైర్, కొంతమంది బలహీనం చెప్పినప్పటికీ మనం దాన్ని ఉలమాల మాట ప్రకారం ఆచరిస్తాం. ఆ తర్వాత అఖీకా చేయాలి, ఆ బాగుంది. ఆ తర్వాత ఫలానా నికా చేయాలి, బాగుంది. ఆ తర్వాత జీవితంలో పిల్లలు మళ్ళీ పుట్టారు అంటే జీవితంలో ప్రతి విషయానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ట్రైనింగ్ ఇచ్చారా లేదా?
భోజనం ఎలా చేయాలి ప్రవక్త చెప్పారు. భోజనానికి ముందేం పలకాలి ప్రవక్త చెప్పారు. మరుగుదొడ్డిలో ఎలా ప్రవేశించాలి, ఎడమకాలు పెట్టి ప్రవేశించండి ప్రవక్త చెప్పారు. బయటకు ఎలా రావాలి, కుడికాలు పెట్టి బయటకు రండి ప్రవక్త చెప్పారు. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు ఏం దువా చేయాలి ప్రవక్త చెప్పారు. ఏం చెప్పలేదు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు? ప్రతి మాట చెప్పారే. మరి ఈరోజు మనం సాఫల్యం పొందాలి అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు విధేయత చూపాలి. ఎవరైతే ప్రవక్త వారికి విధేయత చూపాడో వాడు సాఫల్యం పొందాడు. ఎవరైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి అవిధేయత చూపాడో వాడు నష్టపోయాడు. ఇప్పుడు మనం ప్రవక్త వారికి విధేయత చూపేవారిగా ఉన్నామా? ఖురాన్ అంటుంది, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు గనక మీరు విధేయత చూపకపోతే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు గనక మీరు విధేయత చూపకపోతే ఏం జరుగుతుంది? సహబాల మార్గం ఉంది, ప్రవక్త మార్గం ఉంది. ప్రవక్త మార్గానికి సహబాల మార్గానికి వ్యతిరేకంగా వెళ్తే ఏ విషయంలోనైనా, అది మీరు పుట్టినప్పటి నుండి మీ జీవితంలో ప్రతి అంశములో ప్రవక్త మరియు సహబాల విధానానికి వ్యతిరేకంగా వెళ్తే ఏం జరుగుతుంది? ఖురాన్ అంటుంది, తీయండి నాలుగో సూర నూట పదిహేను అధ్యాయం, వమన్ యుషాకికిర్ రసూల మిన్ బఅది మా తబయ్యన లహుల్ హుదా వయత్తబియ గైర సబీలిల్ ముఅమినీన్ నువల్లిహి మా తవల్లా వనుస్లిహి జహన్నం వసాఅత్ మసీరా. ఖురాన్ అంటుంది, ఎవరైతే ప్రవక్త మరియు సహబాల విధానానికి వ్యతిరేకంగా ఆచరిస్తారో వారి కోసం అల్లా ఏమన్నాడు? వమన్ యుషాకికిర్ రసూల, ఎవరైతే ప్రవక్త పద్ధతి నుండి పక్కకి వెళ్ళిపోయారో, ఎవరైతే సహబాల పద్ధతి నుండి పక్కకి వెళ్ళిపోయారో, వమన్ యుషాకికిర్ రసూల మిన్ బఅది మా తబయ్యన లహుల్ హుదా, వారికి స్పష్టంగా అల్లా చెప్పాడా లేదా? ఏం లేదండి ఖురాన్ హదీస్లో చెప్పండి నాకు, ఏమి లేదు ఖురాన్ హదీస్లో. అఖీకా ఎలా చేయాలో లేదా, పెళ్లి ఎలా చేసుకోవాలో లేదా, చనిపోతే అంత్యక్రియలు ఎలా చేసుకోవాలో లేదా, ఆస్తి పంపకం లేదా, ఏమి లేదు ఖురాన్ హదీస్లో. రకరకాల విషయాలు, రకరకాల మన తరపు నుండి ఇస్లాం ధర్మంలో కొత్త కొత్త విషయాలు సుబ్హానల్లాహ్ ప్రవేశపెడితే నేను క్లియర్గా చెప్తున్నాను ప్రియులారా, ఎవరైతే మహాప్రవక్త మరియు సహబాల విధానానికి వ్యతిరేకంగా ఆచరిస్తారో వారి నివాసం నరకము. ఇప్పుడు నికా జరుగుతుంది. నికా జరిగినప్పుడు అనేక రోజుల బట్టి చెప్పడం జరుగుతుంది, షరియత్తులో లేని విషయాలు నికాలో తీసుకురాకండి.
నికాలు జరిగితే మన వద్ద ఎక్క- ఇక్కడ ఎలా ఉందో నాకు వాతావరణం తెలియదు. నికా జరిగితేనండి రాట వేయటం, ఉడుపు రాట వేయటం, దానికి పసుపు రాయటం, కుంకుమ రాయటం, సుబ్హానల్లా. నికా జరిగితే నికా ముందు రకరకాల రివాజులు ప్రియులారా. ఏం చేస్తారు నికాకి ముందు? ఆ మగవాడికి మొత్తం స్త్రీలు వచ్చి మగవాడి దేహానికి పసుపు రాయటం. మగవాడికి పసుపు ఎందుకు? స్నానం వాడు చేసుకోలేడు. అరే ఏంటిది ఇస్లాం? నికా రోజు ఆడ ప- పాపం వంద మంది ఆడవాళ్ళకి ఇస్తే ఒక్కొక్క మూర వంద మంది ఆడవాళ్ళు దువా చేస్తారు. ఆ వంద మూరల పువ్వులు తెచ్చి మగాడి ముఖానికి వేసేయటం. అరే ఆ వంద మూరల పువ్వులు తీసుకువెళ్ళి వంద మంది ఆడవాళ్ళకి ఇస్తే అల్లా చల్లగా చూడాలి. నికా రోజు ఒక స్త్రీ అలంకారం జాయిజ్, స్త్రీ అలంకరించుకుంటుంది. కానీ ప్రపంచంలో తిరుగుతూ కాదు, సువాసన వెజ్జల్లుతూ కాదు, ఇంటి వరకు సుబ్హానల్లా ఆమె అలంకరించుకుంటుంది. ఆ యొక్క స్త్రీ పెట్టుకునే పూలను పురుషుడు తీసుకొచ్చి పెట్టుకున్నాడు. ప్రవక్త హరాం అన్నారు. స్త్రీ ధరించే పురు స్త్రీలు ధరించే దుస్తులు ధరించే పురుషుడుపై ప్రవక్త లానత్ చేశారు. ఏ పురుషుడైతే స్త్రీలు ధరించే వస్త్రాలు ధరించుకుంటాడో వాడిని ప్రవక్త శపించారు. ఒక హదీసులో వారు స్వర్గానికి వెళ్ళరని ఉంది. ఎవరైతే స్త్రీలు ధరించే దుస్తులు పురుషులు ధరిస్తారో, పురుషులు ధరించే స్త్రీలు పురుషులు ధరిస్తారో, ఇదేంటిది? ఈరోజు చాలా మంది ఫ్యాషన్ అయిపోయింది. పురుషులు కూడా మెడలో గొలుసు వేసుకుంటారు, బంగారపు చైన్ అయినా వెండి చైన్ అయినా. పురుషులు బ్రాస్లెట్ పెట్టుకుంటారు. షరియత్ దృష్టిలో పురుషులు చైన్ వేసుకోవటం నిషిద్ధం. ఉలమాలు ఏమంటారు? పురుషుని కోసం కేవలం ఉంగరం వరకు ధర్మసమ్మతం. పురుషుడు చైన్ వేసుకోవటం, చైన్ వేసుకోవటం స్త్రీల ఆ, పద్ధత, పురుషుల పద్ధత? ఉలమాలు రాస్తున్నారు, చైన్ వేసుకోవటం స్త్రీల అలంకరణలో భాగము కాబట్టి చైన్ స్త్రీలు వేసుకుంటారు, పురుషులకు అక్కర్లేదు అలంకరణ. పూలు పురుషులు పెట్టుకుంటారా, స్త్రీలు పెట్టుకుంటారా? మరి స్త్రీలు పెట్టుకునే పువ్వులు పురుషులు పెట్టుకుంటే షరియత్తు ప్రకారం అనుమతి ఎలా ఉందండి? ఎవడిస్తున్నాడు దీనికి అనుమతి? నేను మాట్లాడతాను, నేను మాట్లాడతాను సుబ్హానల్లా. ఎవరు ఇస్తున్నారు ఇలాంటి విషయాలకు? ఎవడు? ప్రవక్త వారు నికా చేసుకోలేదా? సహబాలు నికా చేసుకోలేదా? తాబయిన్ నికా చేసుకోలేదా? తబే తాబయిన్ నికా చేసుకోలేదా? ప్రవక్త, సహబాలు, తాబయిన్, తబే తాబయిన్ ఎవరైనా నికాలో పురుషుడు ముఖానికి పూలు పెట్టుకున్నాడు, నేను పెట్టుకుంటాను, చూపించండి. మనం ముస్లిములమా కాదా సోదరులారా? మనం ముస్లిములమైనప్పుడు ప్రవక్త వారి విధానాన్ని మనం పాటిద్దాం. నేను ఒక ఊర్లో మాషాల్లా ఒక అహ్లే హదీస్ మస్జిద్ ఉంది. ఈ అహ్లే హదీస్ విధానం స్వర్గానికి తీసుకెళ్లే విధానం. సుబ్హానల్లా, ఈ అహ్లే హదీస్ విధానం స్వర్గానికి తీసుకువెళ్ళే విధానం. ఎంత గొప్పటి విధానం అండి ప్రపంచంలో అహ్లే హదీస్ విధానం. ప్రవక్త మరియు సహబాలు ఎంత ప్యూర్ ఇస్లాం ప్రపంచంలో విడిచిపెట్టి వెళ్ళారో అంత ప్యూర్ ఇస్లాం మన వద్ద ఉంది ప్రియులారా. ఈరోజు ప్రపంచంలో ఈ హనఫీ, మాలికి, షాఫీ ఎవరైతే ఇస్లాం పేరుతో ముక్కలైపోయారో ఇది ఒరిజినల్ ఇస్లాం కానే కాదు.
ఈరోజు చాలామంది ఇమాములు ఉన్నారు. మేము హనఫీ ఇమాములు అండి, మేము షాఫీ ఇమాములు. షరియత్తులో హనఫీ ఇమాము లేడు, షరియత్తులో షాఫీ ఇమాం లేడు, షరియత్తులో మాలిక్ ఇమాము లేడు. షరియత్తులో ఒకే ఒక్క ఇమాం ఉన్నారు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఇమాములందరినీ మేము గౌరవిస్తాం, కానీ ఏ ఇమాం ప్రవక్త మాటకు వ్యతిరేకంగా చెప్తే ఏ ఇమాం మాట కూడా మేము అనుసరించం ప్రియులారా. నలుగురు ఇమాములు కూడా చెప్పారు, ఇజా సహల హదీసి ఫహువ మజ్హబీ, మీ వద్దకు సహీ హదీస్ వచ్చేస్తే అదే మా జీవన విధానం. అల్లాహు అక్బర్. మీరు అహ్లే హదీస్ అన్న సంఘంలో ఉన్నారు. ఎంత గొప్ప సంఘం ప్రియులారా అహ్లే హదీస్ సంఘం. ప్రళయ దినాన స్వర్గానికి తీసుకువెళ్ళటానికి ప్రపంచములో ఏకైక మార్గం మన్హజ్జే సలఫ్ ప్రియులారా. సహబాలు ఆచరించిన విధానాన్ని మనం ఆచరిస్తే మనం స్వర్గానికి వెళ్ళిపోతామే. మరి అలాంటి అహ్లే హదీస్ అన్న సంఘంతో ఇంత మంచి సంబంధాన్ని కలిగి ఉన్న మనం పెళ్ళిళ్ళలో, మన జీవన వ్యవహారాలలో బిదతులు చేసుకుంటూ పోతే ఇది మనల్ని నష్టపోయే వారిలో చేర్చు చేరుస్తుంది కదా సోదరులారా. నేను ఇక్కడ ఉన్న పెద్ద మనుషులతో, నా సోదరులతో విన్నవిస్తాను, ఒకసారి కూర్చుందాం. కూర్చొని అయ్యా ఇన్నేళ్ల బట్టి కొన్ని బిద్దతులు మా ఊర్లో ఉన్నాయి, అసలు ఈ బిదతులకు ఇస్లాంలో స్థానం ఉందా లేదా నేను ప్రయత్నం చేస్తాను. ఒకసారి కూర్చోండి, మాట్లాడండి, ఒక నిర్ణయం తీసుకోండి. ఇంత గొప్పగా ఖురాన్ హదీస్ పై ఉన్న మనం ఒకవేళ ప్రవక్త వారి మార్గాన్ని విడిచిపెట్టేస్తే, తీయండి ఖురాన్ ఆరవ సూరా సూరా అనాం వాక్యము సంఖ్య నూట యాభై మూడు. అల్లా ఏమంటున్నారు? వ అన్న హాదా సిరాతీ ముస్తఖీమా ఫత్తబియూహు వలా తత్తబియుస్ సుబుల ఫతఫర్రక బికుం అన్ సబీలి జాలికుం వస్సాకుం బిహి లఅల్లకుం తత్తకూన్. ప్రవక్త ఒక తిన్నటి గీత గీశారు. ఎవరు గీశారండి? ఎవరు గీశారు? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక తిన్నటి గీత గీశారు. ఈ తిన్నటి గీత గీసి ఇటుపక్క ఒక గీత, తిన్నటి గీత ప్రవక్త గీశారు, ఇటొక గీత, ఇటొక గీత, ఇటొక గీత, ఇటొక గీత, నాలుగు గీతలు గీశారు. అన్నారు వ అన్న హాదా సిరాతీ ముస్తఖీమా, ఇది రుజుమార్గం, దీనిపై మీరు ఉండండి, ఈ గీతలపై శైతాన్ కూర్చున్నాడు, మీరు గనక నా మార్గం నుండి పక్కకు వెళ్ళిపోతే మీరు నా మార్గం నుండి తప్పిపోతారు, మీరు నరక మార్గం వైపునకు వెళ్ళిపోతారు. ఈరోజు స్పష్టంగా ఆ మార్గం అహ్లే హదీస్ విధానం ప్రియులారా. ఎంత చక్కని విధానం. మరి మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు విధేయత చూపేవారిలో ఉన్నామా, లేక మన మనస్సు చెప్పినట్టు చేసేవారిలో ఉన్నామా? చెప్పండి మీరు. మనం ప్రవక్త వారి విధేయతలో ఉన్నామా, మన మనస్సు యొక్క విధేయతలో ఉన్నామా?
చెప్పండి సోదరులారా. నేను ప్రసంగం చేయట్లేదు, మీతో మాట్లాడుతున్నాను. ఎందుకంటే నేను నాకు మాట్లాడాలనిపిస్తుంది, నేను మీతో మాట్లాడుతున్నాను. ఏదో ప్రసంగం చెప్పారు, గురుగారు వెళ్ళిపోయారు, మా జీవితాల్లో మార్పు రాలేదు, నిర్ణయాలు మార్చుకోమంటే మనం కూర్చోవడం వేస్ట్ కదా. ఒక నిర్ణయం తీసుకోవాలి గట్టిగా, అందరం కలిసి ఏకతాటిపైకి రావాలి. అయ్యా ప్రవక్త వారి మార్గంపై ఉంటాం. ప్రవక్త ఒకసారి నమాజ్ చేస్తున్నారు. నమాజ్ మధ్యలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన చెప్పులు తీసి పక్కన పెట్టారు. వెనకాతల నమాజ్ చేస్తున్న సహబాలందరూ కూడా ఏం చేశారు? నమాజులో తమ చెప్పులు తీసి పక్కకు పెట్టేశారు. ప్రవక్త సలాం తిప్పారు, అడిగారు సహాబాలతో, మీరెందుకయ్యా చెప్పులు తీశారు? ప్రవక్త, నమాజులో తమరు ఒక పని చేసి మేము చూ చూడగా మీకు విధేయత చూపకుండా ఉండగలమా? సుబ్హానల్లాహ్. మీరు ప్రవక్త, మీరు ఒక పని చెయ్యగా మీ పనికి మేము విధేయత చూపకుండా మీకు వ్యతిరేకంగా చేయగలమా? లేదయ్యా, నా చెప్పులకు మలినమంటుకుంది. జిబ్రీలు దూత వచ్చి నమాజులో నాకు చెప్పారు, నీ చెప్పుకు మలినమంటుంది కాబట్టి చెప్పు పక్కకి పెట్టేశాను అని ప్రవక్త వారు అన్నారు. కానీ సహబాలు ప్రవక్త వారు చేసిన ఒక పనికి వ్యతిరేకంగా చేయటానికి తమ జీవితంలో అసలు సహబాలు సాహసించేవారు కాదు. మనం ఎంత సింపుల్గా ప్రవక్త వారి సున్నత్కు వ్యతిరేకంగా చేసేస్తున్నాం. సహబాలు భయపడేవారు. ప్రవక్త వారి ముందు పెద్ద శబ్దముతో మాట్లాడడానికి సహబాలు భయపడేవారు. ఈరోజు ప్రవక్త సున్నత్కి మనం భయపడకుండా పెద్ద పెద్ద బిద్దాత్లు చేసేస్తున్నామే. కాబట్టి ఈ బిద్దత్లు చేసేవారు ప్రళయ దినాన నష్టపోయే వారిలో ఉన్నారే. అల్లాహు అక్బర్. ఈ బిద్దాత్ చేసేవాడు నరకానికి వెళ్ళేవాడిలో ఉన్నారే. ప్రవక్త అంటున్నారు, మన్ అహదస ఫీ అమ్రినా హాజా లైస మిన్హు ఫహువ రద్దున్. ఎవరైతే నా విధానం ప్రకారం ఆచరణ చెయ్యడో వాడు చేసిన మాట రద్దు చేయబడుతుంది, ఆఖిరత్ దినాన వాడు నష్టపోతాడు. వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనా ఫలన్ యుక్బల మిన్. ఎవరైతే ఇస్లాం పద్ధతుల ప్రకారం ఆచరణ చెయ్యరో వారు నష్టపోయే వారిలోకి వెళ్ళిపోతారే. మరి ఇన్ని మాటలు మనకి తెలిసి మనం ఏం చేస్తున్నాం సోదరులారా? ఒకసారి కూర్చోండి. అరే ఇస్లాం పద్ధతి ఇంత గొప్ప విధానం మన వద్ద ఉందే. అహ్లే హదీస్ విధానం ఆషామాషి విధానం కాదు. ఖురాన్ హదీసును ఎలా అర్థం చేసుకున్నారో సహబాలు, ప్రవక్త వారు ఎలా అర్థం చేసుకున్నారు, స్వర్గానికి వెళ్ళే సంఘం ఇన్షా అల్లా తాలా అహ్లే హదీస్ సంఘం. ప్రియులారా, మన వద్ద మా ఇమాం గారు చెప్పారండి, ఫలానా గురుగారు చెప్పారండి, ఫలానా గురుగారు చెప్పారు, మన వద్ద లేదు. మన వద్ద కాలల్లా, అల్లాహ్ మాట, కాల రసూల్, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మాట. ప్రియులారా, కాబట్టి మనం గనక బిద్అత్ పనులు చేసుకుంటూ పోతే మనం ఎన్ని మంచి పనులు చేసినా ప్రవక్త వారి సున్నత్కు వ్యతిరేకంగా గనక మనం ఆచరిస్తే మన ఆచరణ వ్యర్థమైపోతుంది సోదరులారా. కాబట్టి ఆలోచించండి, కూర్చొని ఇక్కడ కమిటీ సోదరులందరూ ఏకతాటిపైకి రావాలి. ఖురాన్ అంటుంది, వఅతసిము బిహబ్లిల్లాహి జమీయా వలా తఫర్రకు, మీరంతా కలిసి అల్లాహ్ త్రాడును గట్టిగా పట్టుకోండి, మీరు ముక్కలైపోకండి. మనం ముక్కలవ్వకూడదు. మనం ఏదైనా విషయంలో ఉంటే ఊర్లో ఉన్న ముస్లింలందరూ మనకి ఎవరు ఆధారం ఏంటి? ఏదైనా విషయంలో ఎవరు చూపించాలి విధేయత? సరేనండి, మాకు ఫలానా కాకినాడలో ఒక గురుగారు ఉన్నారండి, ఆయన చెప్పిన మాట వింటాం. ఫలానా తునిలో గురుగారు ఉన్నారండి, ఆయన చెప్పిన మాట వింటాం. బాగుంది. ఇప్పుడు నేనేమంటానంటే మనమంతా ఒక పరిష్కారం కోసం వచ్చేటప్పుడు పరిష్కారం ఎక్కడ ఉంటుంది? సరే, కాకినాడలో ఎవరో గురుగారు చెప్పాడండి, నికా చేసుకున్నప్పుడు వంద మూరలు ఇలాగ మొత్తం నిండిపోండి పూల్లో, మల్లెపూల దండలో. ఎవరో ఇమాం చెప్పారు, వంద మూరల మల్లెపూల దండలో నిండి తెల్ల కనిపించాడు. బాగుంది. ఇప్పుడు ఈ మాట కరెక్టా తప్ప? గురుగారు మనకి ఆధారం ఏంటి? మనుషుల మాట లేకపోతే ఖురాన్ హదీసులు ప్రామాణికమా? ఇప్పుడు ఖురాన్ చెప్తుంది, ఓకేనయ్యా, మీరు కాకినాడలో గురుగారో వైజాగ్ గురుగారో రాజమండ్రి గురో చెప్పాడు కట్టచ్చని, రండి ఇప్పుడు ఖురాన్ తీయండి, నాలుగో సూరా వాక్యం సంఖ్య యాభై తొమ్మిది. అల్లా అన్నాడు, గురుగారు మాట వినొచ్చండి, వినండి గురుగారు మాట. ఎవరు? ఖురాన్ హదీస్ ప్రకారం ఉలమాల మాట వినాలి. యా అయ్యుహల్లదీన ఆమను అతియుల్లా వ అతియుర్ రసూల వ ఉలిల్ అమ్రి మిన్కుం. ఓ విశ్వసించిన ప్రజలారా అంటారు, అమ్మ అంత పెద్ద గురుగారండి చెప్పేస్తాడండి, ఇంత గడ్డ ఉంది, ఇంత టోపీ ఉంది, ఎంత పెద్ద గురుగారు, పెద్ద మదరసాలో చదువుకున్నాడు, ఆయనకు కూడా తెలుసు కదా ఖురాన్ హదీస్, మీరు చెప్తారేంటి అంటారు కదా. రిజ్వాన్ గారు మీకేం తెలుసండి, పెద్ద గురుగారు ఆయన. బాగుందండి, పెద్ద గురుగారు. ఖురాన్ చెప్పింది, యా అయ్యుహల్లదీన ఆమను అతియుల్లా, అల్లాహ్కు విధేయత చూపండి, వ అతియుర్ రసూల్, అల్లాహ్కు విధేయత చూపండి, వ ఉలిల్ అమ్రి మిన్కుం, పోని గురువుగారికి విధేయత చూపండి. ఫఇన్ తనాజాతుం ఫీ షై, ఏదైనా విషయంలో ఏదైనా డౌట్ వస్తే, అరే ఈ విషయం కరెక్టా కాదా గురుగారు చెప్పిన మాట, ఫరు ఫరుద్దూహు ఇలల్లాహి వర్ రసూల్, దాన్ని ఏం చెయ్యండి, గురుగారు చెప్పిన మాటని అల్లా ప్రవక్త చెప్పారా లేదా అని బేరీజు వేసుకోండి. ఎవరైనా గురుగారు చెప్పారు ఒక మాట, గురువుగారు చెప్పిన మాట అల్లా ప్రవక్త చెప్పారా, చెబితే ఓకే రైట్ టిక్కు చేసేద్దాం. ఇప్పుడు వంద మూరలు పూలు వేసుకోనని వేసుకోండి అని అల్లా ప్రవక్త చెప్పారా? మొత్తం ఇప్పుడే తగిలిస్తాను. ఎన్ని దేశాలు ప్రపంచంలో రెండు వందల దేశాలకి రెండు వందల ముఫ్తీలు ఫోన్ చేస్తాను మీ ముందే ఇన్షాల్లా అల్లా ఆజ్ఞిస్తే. అందరినీ ప్రపంచం మొత్తం కనుక్కుందాం, సౌదీలో పెద్ద ఉలమాల్ని కనుక్కుందాం, పోని వారి ఎవరైతే చెప్తున్నారో వారి పెద్ద గురువులనే కనుక్కుందాం.
అయ్యా ఈ ధర్మంలో ఉందా? ఎవడైనా ఉంది అంటే ఖురాన్ హదీస్తో, బుఖారీ హదీస్ సంఖ్య రెండు వేల రెండు ముప్పై నాలుగు, ప్రవక్త ఫలానా సహాబీ నికాలో సేరా కట్టి పంపించారు, కట్టేద్దాం. ఏమండి యాకూబ్ గారు, ఎక్కడుంది? ఎందుకు మరి మనం ఒక వ్యవస్థలో ఉన్నప్పుడు, మనం ఖురాన్ హదీస్ని ఆచరిస్తున్నప్పుడు సపోర్ట్ చేయండి. నేను ఒకసారి వచ్చాను, వచ్చి నేను చాలా బాధపడ్డాను. ఎందుకండి నేను ఈ మాటలు మాట్లాడుతున్నాను? మిమ్మల్ని అందరినీ ప్రేమిస్తున్నాను, నేను అల్లాహ్ కోసం ప్రేమిస్తున్నాను. ఎలాగైతే ఇక్కడ మనం కూర్చున్నామో మనమంతా ఆఖిరత్లో కూడా స్వర్గంలో ఇలా కూర్చోవాలని ఆకాంక్ష. ఎప్పుడు కూర్చోగలం మనం? స్వర్గంలో కూడా ఇలా కూర్చోవాలంటే ఎప్పుడు కూర్చోగలం? అల్లా ప్రవక్త మాట ప్రకారం ఆచరిస్తే కూర్చుంటాం. అరే ఫలానా వ్యక్తి నా నుండి వద్దు, బెండపూడిలో ఉన్న ఫలానా వ్యక్తి అల్లా మరియు ప్రవక్త మార్గములో స్వర్గంలో నా నుండి విడిపోవాలి ఎవ్వరు భావించట్లేదు. అందుకే తపన. ఎవ్వరు కూడా స్వర్గంలో మనలో నుండి ఒక్క బెండపూడి సోదరుడు కూడా మన నుండి దూరం అవ్వకూడదు, ఇదే ఆకాంక్ష ప్రియులారా. దీనికోసం ప్రయత్నం జరుగుతూ ఉన్నది. మన వాళ్ళు ఎవరు దానికి వ్యతిరేకిస్తారో నాకు తెలియదండి, కానీ అలాంటి వారిని నేను అభ్యర్థిస్తున్నాను, నాతో మాట్లాడండి, నేను కూర్చుంటాను. ఏ బిద్దతులైతే మన ఊర్లో ఉన్నాయో ఆ బిద్దత్ని మనం పారద్రోలుదాం. ఈ బిద్దత్లతో మన ఇళ్లలో శాంతి రాదు, ఈ బిద్దత్లతో ఆఖిరత్లో శాంతి రాదు, ఈ బిద్దత్లతో స్వర్గం రాదు ప్రియులారా. బిదత్ నరకానికి తీసుకువెళ్తుంది. ఏం చదువుతాడు ఇమాం? ప్రతి జుమ్మా రోజు ఖుత్బా ఇస్తాడు ఇమాం. ఏం చదువుతాడు? వకుల్ల ముహదసతిం బిద్ఆ వకుల్ల బిద్అతిన్ దలాలా వకుల్ల దలాలతిన్ ఫిన్నార్. ధర్మంలో ప్రతి కొత్త వస్తువు బిదత్ అయిపోతుంది, ప్రతి బిదత్ మార్గభ్రష్టత్వం వైపునకు లాగుతుంది, ప్రతి మార్గభ్రష్టత్వం మిమ్మల్ని నరకానికి తీసుకువెళ్తుంది. కాబట్టి యువకులారా, అమ్మా నా సోదరిమణులారా, అమ్మా సోదరిమణులారా వినండి, ఇస్లాంలో లేని బిదాతులు, ఇస్లాం పేర్లతో వివాహాలలో కొత్త కొత్త రివాజులు తీసుకురాకండి. మనమేమనుకుంటామంటే అందరిని ఇష్టపెట్టాలి. ఇమాం అహ్మద్ బిన్ హంబల్ రహిమహుల్లా అంటారు, ప్రపంచమంతా నీతో ఇష్టపడింది, అల్లా మాత్రం నీతో ఇష్టపడలేదు, నీకేదైనా లాభం కలుగుతుందా? ప్రపంచమంతా నీతో ఇష్టపడింది, చేస్తాం కదా నికాలో, ఈయన్ని ఇష్టపెట్టాలి, అరే పెద్దనాన్న, అరే పెద్దమావయ్య, అదే మేనల్లుడు, అదే మేనమామ, అందరు ఇష్టపెట్టాలి. ఎవరిని ఇష్టపెట్టాం మనం చెప్పండి? అల్లాని ఇష్టపెట్టాం. అల్లాను ఇష్టపెడదామా, ప్రపంచాన్ని ఇష్టపెడదామా? సుబ్హానల్లాహ్. ఇమాం అహ్మద్ బిన్ హంబల్ అంటారు, ప్రపంచమంతా నీతో ఇష్టపడలేదు, అల్లా నీతో ఇష్టపడ్డాడు, ఏదైనా కావాలా ఇంకా? సుబ్హానల్లాహ్. ప్రపంచమంతా మీకు వ్యతిరేకం అయిపోయింది. అరే ఇన్నేళ్ల బట్టి మరి మా ఊర్లలో వస్తుంది, ఈడొచ్చి మా కుటుంబంలో ఈ పని చెయ్యొద్దు అంటున్నాడు, మాషా అల్లా, ప్రపంచమంతా మీకు వ్యతిరేకం అయిపోయింది. కానీ మీరేమంటారు, ఈ పని ఎందుకు చేస్తున్నానంటే ఇది ఇస్లాంలో లేదు కాబట్టి చెయ్యట్లేదు. మీతో ఎవరు ఇష్టపడతాడు? అల్లా ఇష్టపడతాడు.
కాబట్టి నిలబడాలి. ఎంతమంది ఇంట్లో స్త్రీలు చెప్పినా ఎవ్వరు చెప్పినా నిలబడండి. నిలబడేవాడే విశ్వాసి. బలహీన పడిపోయి భయపడిపోయి అర్రెర్రే నిలబడేవాడే విశ్వాసి. ప్రవక్తలు నిలబడ్డారు ప్రియులారా, తట్టుకోలేదు మాటలు. బిలాల్ రదియల్లాహు తాలాన్హు ఈ ధర్మాన్ని నిలబెట్టడం కోసం తన పొట్టపై బండరాళ్ళు పగలగొట్టుకోలేదు. బిలాల్ రదియల్లాహు తాలాన్హు ఈ ధర్మాన్ని నిలబెట్టడం కోసం తన పొట్టపై బండరాళ్ళు పెట్టుకొని బండరాళ్ళు పగలగొట్టించుకోలేదు. సుమయ్య రదియల్లాహు తాలాన్హా ఈ ధర్మాన్ని నిలబెట్టడం కోసం తన శరీర భాగాన్ని రెండు ముక్కలుగా చీల్చుకోలేదు. ఈ ధర్మాన్ని నిలబెట్టడం కోసం సహబాలు మూడేళ్లు షీబే అబీ తాలిబ్లో ఆకులు తిని మేకలు విసర్జించే మలము లాంటి మలాన్ని విసర్జించలేదు. ఎందుకు విసర్జించారు? ఈ బిద్దత్లు విడిచిపెట్టాలనే కదా, షిరుకును విడిచిపెట్టాలనే కదా, తౌహీద్ పైకి రావాలనే కదా. సహబాలు మూడేళ్ల పాటు షీబే అబీ తాలిబ్లో ఏం తిన్నారు? ఆకులు తిన్నారు, బాయ్కాట్ చేశారు. మక్కా వాళ్ళు ఏం చేశారే, వీరు ముస్లింలు అల్లాని ఆరాధిస్తున్నారు, బాయ్కాట్ చేయండి. మీ ఫ్యామిలీ మిమ్మల్ని బాయ్కాట్ చేయొచ్చు. అరే హమారా దాదా హమారే నానా సే రివాజ్ ఆతా హై, ఆజ్ ఈయన రివాజ్ కాడతా హై, ఇస్కు చోడ్ దేంగే. సుబ్హానల్లాహ్, ధర్మం కోసం దూరం అయిపోండి. సహాబాలు దీనికోసమే దూరమయ్యారు. మిమ్మల్ని ఎవరైనా బాయ్కాట్ చేసినా ప్రపంచంలో అల్లాహ్ మిమ్మల్ని పట్టుకుంటాడు. ప్రపంచమంతా మిమ్మల్ని విడిచిపెట్టిన ఇన్షాల్లా నిర్ణయం తీసుకుంటారు కదా. నేను ఆశిస్తున్నాను, ఎవరైతే నాకు తెలియదండి ఎవరు చేసేవారు ఉన్నారో, ఎవరు ఏ విధంగా, సుబ్హానల్లాహ్, అందరిపై అల్లాహ్ కారుణ్యం కురిపించుగాక. మనం దువా చేస్తాం. ఎవరైతే బిదతుల్లో ఉన్నారో వారిని అభ్యర్థిస్తున్నాం. మా పని ఏంటండి? ఫదక్కిర్ ఇన్నమా అంత ముదక్కిర్, నువ్వు చెప్పేవాడివి, నువ్వు చెప్పేవాడివి మాత్రమే. లస్తా అలైహిం బి ముసైతిర్, నువ్వు వారిపై కావలి వానివి కాదు, వారు చెప్పడం వరకే నీ బాధ్యత. మన్ తవల్లా వకఫర్, ఎవరైతే తిరస్కరించాడో ఇక వాడి పని ఎవరు చూసుకుంటారు? ఫయు అద్దిబుహుల్లాహుల్ అజాబల్ అక్బర్, వాడు మా వద్దకే రావాలి, వాడు మా వద్దకొచ్చిన తరువాత శిక్ష రుచేంటో నేను చూపిస్తాను. ఎవరంటున్నారు? ఎవరంటున్నారు? అల్లాహ్ అంటున్నాడు. మరి మనం బిదతుల్లో ఉంటే బిదఅతులు మన సత్కార్యాలన్నింటినీ నాశనం చేసేస్తాయి.